సభాధ్యక్షులు, 31 సంవత్సరాల క్రితం నేను హైదరాబాద్కు వచ్చి సినీ రంగంలో తొలి అడుగులు వేస్తున్నప్పటి నుంచి, తొలి అడుగు నుండి ఈనాటి ఈ అడుగు వరకు నన్ను అనేకమైనటువంటి ఒత్తిళ్ల నుండి కాపాడే ఒక పూల గొడుగు లాంటి రమణాచారి గారు. సమయం వెంటాడుతుంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, శంకరాభరణానికి ఆభరణం మంజుభార్గవి గారికి, తులసిరెడ్డి గారికి, మా మండలి బుద్ధప్రసాద్ గారికి, మా గోపాలకృష్ణ గారికి, అలాగే శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారికి, విజయభాస్కరానికి, మాజీ ఐఏఎస్ సత్యనారాయణ గారికి నమస్కారం. నేను ఉపన్యాసాలు ఇచ్చేది ఏం లేదు. ఆయన నాకు చాలా కాలంగా తెలిసినటువంటి సాయి గారు, గోపాలకృష్ణ సాయి గారు. ఆయన మాకు పితృతుల్యులు, గురుతుల్యులు. ఒక్క సంఘటన చెప్తాను. ఆయన ఒకసారి మహానటి సావిత్రి గురించి ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళ ఊళ్ళో సావిత్రి గారి అమ్మాయిని పిలిచినారు. అదే సభలో నన్ను కూడా అక్కడ బబ్బిళ్ళపాడు పరిచయం చేశారు. నేను అప్పుడు ఎంత పెద్ద పేరు కూడా ఏం లేదు, కాకపోతే ఒసే రాములమ్మ సినిమాలో పాటలు రాశాననేటువంటి ప్రేమతో ఆయన నన్ను పిలిచినారు. మాకు ఒక గెస్ట్ హౌస్ ఇచ్చారు. బాగా చలికాలం. అక్కడ మమ్మల్ని ఒక ఇన్ఛార్జ్ ఏర్పాటు చేసి పొద్దున స్నానానికి వేడి నీళ్లు పెట్టాలి, చన్నీళ్ళతో స్నానం చేయలేరు అని వాళ్ళకి చెప్పారు. అయిపోయింది కదా, అసలు ఊహించలేము అసలు. నాకు ఫోన్ చేసి, "మీ స్నానపానాలు అయినాయా?" అంటే, "లేదు సార్, ఇప్పుడే వెళుతున్నాను" అంటే, కాస్త ఆగండి అని ఆయన వచ్చి గెస్ట్ హౌస్కి వచ్చి, ప్రపంచంలో ఎక్కడ జరగదేమో, స్నానాల గదిలో బకెట్లో ఉన్న నీళ్లలో చేయి పెట్టి చూసి, ఇప్పుడు మీరు స్నానం చేయమన్నాడు. మా నాన్న కూడా నాకు ఎప్పుడు అలా చేయలే. మా నాన్న కూడా ఎప్పుడు చేయలే, ఎప్పుడు చేయలే. వారి ఆ చిన్న అనుభవం చెప్పి నా కవిత వినిపిస్తా.
గాంధీయిజం ఆకృతిగా, జీవితమే ఓ కృతిగా, గాంధీయిజం ఆకృతిగా, జీవితమే ఓ కృతిగా, సామాజిక సాంస్కృతిక సేవ హృదయ లయల శృతిగా, ముస్తాబించిన తెలుగు దుస్తుల అలంకృతిగా, ముస్తా కావాలని ప్రయోగం చేసి ముస్తాబించిన తెలుగు దుస్తుల అలంకృతిగా, పేద కళాకారుల పాలిటి పెన్నిధిగా, సర్వవేళలందు కళా జనయిత్రికి సన్నిధిగా, సంగమ జీవన సాఫల్యపు సాయి గోపాలకృష్ణ, చెరిగిపోనిదోయి నీ లలిత కళాతృష్ణ. తరాలెన్ని గడిచినా, తరాలెన్ని గడిచిన మాతరంతోని నడిచినా, తరాలెన్ని గడిచిన మాతరంతోని నడిచిన, తరిగిపోనిది కృష్ణ నీ లలిత కళాతృష్ణ. ఊపిరితిత్తులు, ఊపిరితిత్తులు ప్రజల ప్రజా దీపాలకు ఒత్తులుగా, ఊపిరితిత్తులు ప్రజా దీపాలకు ఒత్తులుగా, సామాజిక రుగ్మతపై నీ రచనలే కత్తులుగా. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్ ప్రజా పథక ప్రచార ప్రయోక్త వీవు, కండువాలు మార్చని కాంగ్రెస్ ప్రజా కార్యకర్త వీవు, సంగమ జీవన సాఫల్య మూర్తి. 40 ఏళ్లు సర్పంచుగా నిలిచిన చరిత్ర మీది, 60 ఏళ్ల నిష్కళంక రాజకీయ పాత్ర మీది. అయితే అయినా పెద్దలు ఏమనుకోవద్దు, అయినా నీకిల్లు లేదు, ఆరు బయట స్థలం లేదు, బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, బతుకులో సైలెన్స్ లేదు, బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, బతుకున సైలెన్స్ లేదు. అభిమానుల హృదయాలే ఇళ్ళు బంగళాలుగా, యువతరాన్ని నడిపించే వేదికలే వాకిళ్ళుగా, అభిమానుల హృదయాలే ఇళ్ళు బంగళాలుగా, యువతరాన్ని నడిపించే వేదికలే వాకిళ్ళుగా, ప్రతిరోజొక ఉత్సవంగా, నేడిది వజ్రోత్సవంగా. ఒకటి ఉందా? భూదేవి ఉందా? మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, మా తెలుగు పాట భూదేవిని అంత గారవించినావు. మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, తెలుగు పాట భూదేవిని అంత గారవించినావు. జ్ఞానపీఠి సినారెకు, జ్ఞానపీఠి సినారెకు పీఠం వేసిన మీ మనసున అశోక్ తేజ పాటలకు చిన్న పీట వేసినావు. జ్ఞానపీఠి సినారెకు పీఠం వేసిన మీ మనసున అశోక్ తేజ పాటలకు చిన్ని పీట వేసినావు. నీ చూపున సున్నితంపు త్రాసులో భేదాలు లేవు. నీ చూపున సున్నితపు త్రాసున భేదాలు లేవు. నీ వాడని నా వాడని, నీ ప్రాంతం నా ప్రాంతమనే తేడాలే కానరావు. ఏ కళలో రాణించిన, ఏ కళలో రాణించిన ఎవరినైనా వెన్ను తట్టే అద్భుత సంస్కారానికి అమృత సంతకం నీది. కళల తల్లి కాళి అందె, కళల తల్లి కాళి అందె ఘలం ఘలలు వినిపించగా, కళల తల్లి కాళి అందె ఘలం ఘలలు వినిపించగా, నందిగామ ప్రాంతానికి నందివి నీవే తండ్రి. నందిగామ కళల తల్లి కాళి అందె ఘలం ఘలలు వినిపించగా, నందిగామ ప్రాంతానికి నందివి నీవే తండ్రి నాంది నీవే తండ్రి, నీ వజ్రోత్సవ వేళ, నీ వజ్రోత్సవ వేళ నా కవితాక్షరమాల. ఇంత ఘనంగా జరిపిన సంజయ్ కిషోర్ తమ్ముడికి హృదయపూర్తిగా నా ఆలింగనం తెలియజేస్తూ నమస్కారం.
ఈ కవిత లేకపోతే ఈ సభ సైలెన్స్ తో ఉండిపోయేదేమో. సుద్దాల అశోక్ తేజ గారి యొక్క కవితా ధార అద్భుతంగా ఉంది. వారికి నమస్కారం. బొబ్బిలిపాటి సాయి గారికి వారు ఇచ్చినటువంటి కానుక ఇది. మరొకసారి వారిని అభినందిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ తులసిరెడ్డి గారు వచ్చారు, పార్లమెంట్ మాజీ సభ్యులు. వారి ప్రసంగం ఒక ధారలా ఉంటుంది. వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.